పాత గుడ్లు పెట్టి ఓల్చి వ్యాపారం అంటే ఓల్చి వ్యాపారం.
మేము పెట్టింది పాతగుడ్డల వ్యాపారమే, నువ్వు పెట్టినావు పట్లాసైన పట్టదళ్ళ కంపెనీ.
రే మమ్మల్ని పడుతుడు కంపెనీ అంట. రే నువ్వు మొగుడి, నేను ఆడదాన్ని, రారా చూసుకుందాం.
పట్టుకొని అంత మాట అంటారా?
ఏ ఏంది ఇంత తేడా జరిగింది? అయినా ఇంత పైకి లేపి కొట్టినేది ఎవరు? Fifty years above old, twenty years below Subbarao son. నన్ను పట్టుకొని మీరు ఒక తొడ కొడతారే, మీరు ఒక తొడ కొడితే నేనెన్ని తొడ కొట్టాలి తెలుస్తానే.
ఆ ఎవరు బాబు, ఎవరు?
ఆ బిల్వమంగళమూర్తి గారు వేచేస్తున్నారు.
ఆ దయచేయండి బాబు, దయచేయండి. గొప్పవారింట అడిగిన నా కోటి ధనము కాక నాకు సంతత అన్నట్టు మీరు ఆకయే మాకు పదివేలు. ఎల్ల బావలు మీ గురించి చెప్పగా నాకు ఆ బాబుగారి దర్శనం ఎప్పుడు కలుగునా అనుకునేదాన్ని, నేటికి అది లభించినది.
మిత్రమా, మనం వచ్చి ఒక క్షణమైన కానేది ఇంత పాండిత్యం వలకబోసినదేమి?
మిత్రమా,
నా పాండిత్యం ఇప్పుడు ఏమున్నదిలే బాబు,
అవును మిత్రమా, పాండిత్యం కలిగిన కుటుంబాన్ని ముందే చెప్పాను కదా.
వయసుతో పాటు సర్వస్వము పోయినది. అమ్మా బిల్వమంగళమూర్తి గారు వచ్చారు, రామ్మా రావే. అమ్మాయికి తగని సిగ్గు. వారేనమ్మా.
ఏమి సౌందర్యము! మురుగలేచు లేయనటి మోక చివిచ్చిన మామిగున్నా ముమ్మరముగా మొగ్గ తాల్చిన మల్లెయా భుజన జాజి తీగయు విరిసిన తమ్మి పువ్వు నరవిచ్చిన సంపెగ పూలగుత్తి ఈ తరుణికి సాటి రావనగా తక్కిన వాటి ప్రమేయమేటికి.
అవును, నేనెంతటి నైత్యమునకు పాల్పడుచుంటిని. కోరిన బిల్వమంగళుడు కోరిమి మీరగా నేటి రేయి నన్ను చేరగా వచ్చుచుండెనని తీయని ఊహలలోన తేలనా, లేక శారద పాండి దేశముని జారునిగా నెనరించు నీచతో ఘోర తటాగ్ని పాపమున కూల్చెదనటంచు మృగనా. ఏది ఏమైనను ఇది నా వృత్తి ధర్మం. ఆ పంతులు గారికి నేడేలకో మా మీద నిర్హేతుక జాయమాన కటాక్షం వచ్చినది.
నిర్హేతుకమేమి సహేతుకమే. నిన్నటి పరీక్ష తరువాయి భాగం ఉన్నది కదా మిత్రమా.
అవునవును, ఇదిగో ఈ పెట్టెను చూస్తే కదా, దీని మీద ఏమన్నవో పరికింపు.
సర్పము, సంపెంగ పువ్వు, శివుడు, రాహువు ఈ రూపములు చిత్రీకరించబడి ఉన్నవి.
అవును కదా, ఈ పెట్టెలోని వస్తువుకి కావలిగా ఉంచబడినవి.
అవును. ఆహా,
వీరిని ఆధారం చేసుకుని పెట్టెలోని వస్తువు ఏమో చెప్పగలిగినచో ఆ వస్తువు నీది. ఆ పైన నీవు కోరిన పై బహుమానం కూడా
ఎవరి చేత?
ఆ బిల్వమంగళమూర్తి గారి చేత.
అబ్బా, ఎంత గూఢ సమస్యను కల్పించినారు.
అయ్యయ్యో, ఇది కేవలం పరీక్ష మాత్రమే.
అవునవును.
సరే, కాని ప్రయత్నించి చూచదా. మొదటిది సర్పము. సర్పము దేన్ని హరింపగలదు? మారుతమును. మారుతము దేని కొరకు వచ్చును? పరిమళము కొరకు వచ్చును. మరి అట్టి పరిమళము దేని యందుండును? పుష్పాదులు యందు ఉండును. ఇక రెండవది సంపెంగ పువ్వు. సంపెంగ పువ్వు దేన్ని హరింపగలదు? తుమ్మెదను. తుమ్మెద దేని కొరకు వచ్చును? మకరందము కొరకు వచ్చును. మరి అట్టి మకరందము దేని యందుండును? పుష్పాదులు ఎందే. కావున పెట్టెలోని వస్తువు నిశ్చయముగా పుష్పాదులలోనిదే కావలేను. ఇక మూడవది శివుడు. శివుడు ఎవరిని వారింపగలడు? మన్మధుని. మన్మధునికి ఇష్టమైన పుష్పములు అరవిందము, అశోకము, చూతము, నీలోత్పలము, నవమల్లికము. కావున పెట్టెలోని వస్తువు ఈ ఐదింటిలో ఒకటి అయి ఉండవలేను. ఇక నాల్గవది రాహువు. రాహువు పుష్పము, రాహువు రాహు ఆ అమ్మా, రాహువు. రాహు ఎవరికి శత్రువు? సూర్యునకు. సూర్యునకు ఇష్టమైన పుష్పము కమలము. అమ్మా, పెట్టెలోని వస్తువు కమలమేమో చూడవే. ఆహా, వట్టి కమలము కాదమ్మా, వజ్ర కమలమమ్మా, వజ్ర కమలమే.
ఈ వజ్ర కమలాన్ని తీసుకెళ్ళి నా భోషణంలో పెడతానమ్మా.
అలాగేనమ్మా.
ఆ జాగ్రత్త, పాషాణంగా మారిపోకుండా చూడు. ఎంత చక్కగా చెప్పా.
మరి
చాలా పై బహుమానం ఏమి కోరిదమో కోరుతున్నాను.
కోరుకొనవచ్చును, కానీ తీరుటయే దుర్లభము ఏమో అని తోచుతున్నది.
మీకు నా ఎడ ఎట్టి సందేహమును అవసరం లేదు. ఇటు ఉదయించి సూర్యుడు అటు ఉదయించినను నేను ఆడి తప్పువాడను కాను సుమా.
ఆ నమ్మకంతోనే అడుగుతున్నాను. నాకు ఎప్పటి నుండియో ఒక శాస్త్రము అభ్యసింపవలని కోరికగా ఉన్నది.
శాస్త్రమా?
దానికి తగిన బోధకులు తటస్థపడక ఆ కోరిక నెరవేరినది కాదు.
ఓ
ఆ ఒక్కటి తమరు నెరవేర్చిన చాలును.
అవశ్యం.
అది మరి ఏమీను కాదు, కామశాస్త్రము. తేలిపోయింది చూశారా? అందులకే అన్నాను కోరుటకేమి కానీ తీరుటయే దుర్లభము అని.
ఆగండి ఆగండి, కొంచెం ఆనందం.
అలాగే మీకు కావలసినంత సమయం తీసుకుని యోచించియే సెలవివ్వండి. ఇంతలో నేను వెళ్ళి తమలపాకులు పెట్టెదను.
ఏమండి తమల కాపులకేం కానీ ఇచ్చట చాలా ఒక్కగా ఉన్నది. ఈ కోమటి విద్యలా ఉండదా?
అలాగైనా మా తోటలనికి ఎగుదము రెండు, చాలా చల్లగా ఉంటుంది. రాక రాక నీవు రాగ వలపు ఏరువాక, నా వెంట నీవు నీ జంట నేను వచ్చావు మా ఇంటి దాకా. రాక రాక నీవు రాగ వలపు ఏరువాక, నా వెంట నీవు నీ జంట నేను వచ్చావు మా ఇంటి దాకా. నువ్వు వస్తే నవ్వులిస్తా, పువ్వులిస్తే పూజ చేస్తా, వస్తే తోడు వస్తే నీడనిస్తే చాలు చాలు చిన్న మాట, ఒక చిన్న మాట, ఆ చిన్న మాట, ఒక చిన్న మాట.
కామస చింతామణి
యాడికిరా వాళ్ళిద్దరు కలిసి తోటలోకి వెళ్తే చింతామణి చింతామణి అంటే సిగ్గు లేదంటారు. ఎన్నిసార్లు చెప్పా కొంపకు రావద్దని.
నన్నే నియోగించి నన్నే నియోగించి ఆతడిన పిలుచుకొనె. ప్రసూన చరశాస్తంభ పూనిన రీతి ముఖియల్చి ఆ గరిమలో నీరాజములు గచ్చి లోగుడిగా కుక్కను జాచి నన్ను కుక్కను జాచి గదలగొట్టి తుదల్ని